హాయ్ ఫ్రెండ్స్, welcome to మన వ్లాగ్స్ చీడికి. నేను చాలా రోజులుగా ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాను. నా ప్రాబ్లంకి బెస్ట్ సొల్యూషన్ అయితే నాకు దొరికేసింది. అసలు నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి, ఆ సొల్యూషన్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? మన గోదావరిఖనిలో ఉన్న మెయిన్ ప్రాబ్లం వచ్చేసి డస్ట్ అండి. దానివల్ల నాకు ఫుల్గా డాండ్రఫ్ ఫామ్ అయింది, స్ప్లిట్ ఎండ్స్ వచ్చాయి. ఫుల్గా అంటే ఫుల్గా హెయిర్ ఫాల్ అయితే స్టార్ట్ అయింది. ఎక్కడ చూసినా బెడ్స్ మీద, పిల్లోస్ మీద, టవల్స్ మీద ఫుల్గా హెయిర్ ఫాల్ అయితే వచ్చేసింది. సో దానికి నాకు దొరికిన సొల్యూషన్ ఏంటో తెలుసా? స్ప్లిట్ ఎండ్స్కి బెస్ట్ సొల్యూషన్ వచ్చేసి హెయిర్ కట్. సో నేను సెలెక్ట్ చేసుకున్న హెయిర్ కట్ నేమ్ వచ్చేసి లేయర్ కట్. సో ఇక్కడైతే నాకైతే చాలా బాగా హెయిర్ కట్ అయితే చేశారు. దానికంటే మెయిన్గా బెస్ట్ అట్రాక్షన్ వచ్చేసి ఫ్రంట్ బ్యాంగ్స్. చూసారా ఎంత క్యూట్గా నేనైతే బ్యాంగ్స్ చేయించుకున్నాను. హెయిర్ కట్ చూస్తే చాలా కాస్ట్లీగా ఉంది, నేను ఎక్కువ అమౌంట్ పెట్టి చేయించుకున్నాను అనేసి అనుకుంటే అక్కడే మీరు పప్పులో కాలేసినట్టు. ఇక్కడ సర్వీసెస్ స్టార్టింగ్ వచ్చేసి జస్ట్ 500 నుంచి మాత్రమే. ఏ హెయిర్ కట్ అయినా 500 నుంచి చేస్తారు. అలాగే బ్లో డ్రై కూడా అవైలబుల్గా ఉంది. ఈ హెయిర్ కట్సే కాకుండా ఇక్కడ ఇంకా చాలా సర్వీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. థ్రెడ్డింగ్, ఫేషియల్, క్లీనప్ కూడా ఉంది. Waxing, pedicure, manicure, hair cut, hair spa, hair colour కూడా ఉంది. మేకప్తో పాటు మేకప్ ట్రైనింగ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. క్లాసెస్ కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ పార్లర్లో నచ్చిన బెస్ట్ పార్ట్ వచ్చేసి స్టాఫ్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు and very neat professional hair cut కోసం, అది కూడా బడ్జెట్లో కావాలనుకుంటున్నారా? ఇంకెందుకు లేట్ మరి. ఫైనల్లీ వర్ష గారు కూడా సజెస్ట్ చేసిన హెయిర్ స్టైల్ అయితే రెడీ అయిపోయింది. నా ఫేస్కి ఈ హెయిర్ స్టైల్ అయితే బాగుంటుంది అని చెప్పేసి వర్ష గారు చాలా హెయిర్ స్టైల్స్ వెతికి నాకైతే ఇది సజెస్ట్ చేశారు. బట్ ఫస్ట్లో స్టార్టింగ్ అయితే కొంచెం భయం వేసింది. బట్ అవుట్పుట్ వచ్చిన తర్వాత మాత్రం నాకైతే హెయిర్ స్టైల్ సూపర్గా నచ్చినట్టు నాకైతే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ టు మన వ్లాగ్స్ జీడికే. ఇక్కడ తెలుసుకోవాలనుకుంటున్నారా? లక్ష్మీనగర్ భవ్య ఐ హాస్పిటల్ పక్క గల్లీ అండి, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. నా హెయిర్ ప్రాబ్లమ్కి బెస్ట్ సొల్యూషన్ ఇచ్చిన వర్ష గారు మీకు కూడా మీ హెయిర్ ప్రాబ్లమ్కి బెస్ట్ సొల్యూషన్ ఇస్తారు. సో ఇంకెందుకు లేట్ మరి, మస్ట్ విజిట్ లావెండర్ బ్యూటీ పార్లర్. బడ్జెట్లో ఉన్న బెస్ట్ బ్యూటీ పార్లర్ ఏది అంటే ఓన్లీ లావెండర్ బ్యూటీ పార్లర్ మాత్రమే.